ఒక మనిషిని నిజంగా ధనవంతుడిగా మార్చేది ఏంటి? డబ్బు, ఆస్తి, అంతస్తా, లేక ఇంకేదైనానా? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుకుంటూ వెళ్తే మన ఆలోచనా విధానాన్నే మార్చేసే ఒక అద్భుతమైన కథ మనకు తెలుస్తుంది. ఏంటి? ఒక్క రూపాయి సంపాదన లేకుండానే కోటీశ్వరులా? ఎలా సాధ్యం? వినడానికి చాలా వింతగా ఉంది కదూ? కాని ఈ ఒక్క మాటలోనే మన కథలోని అసలు రహస్యం దాగి ఉంది. సరే, ఆ రహస్యాన్ని తెలుసుకోవాలంటే మనం ఆంధ్రప్రదేశ్లోని తాటిపర్తి అనే గ్రామానికి వెళ్ళాలి. బయటకు చూస్తే ఈ ఊరంతా కష్టాలతో నిండినట్లు కనిపిస్తుంది. కాని లోతుగా చూస్తేనే అసలైన సంపద అంటే ఏంటో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఒకప్పుడు ఈ ఊరి రైతుల జీవితం ఎలా ఉండేదో తెలుసా? అంతా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, వస్తువులు మార్చుకుంటూ చాలా సంతోషంగా బ్రతికేవాళ్లు. కాని ఎప్పుడైతే అంతా డబ్బుతో ముడిపడిపోయిందో అప్పట్నుంచి వాళ్ల జీవితాలు తలక్రిందులయ్యాయి. ఖరీదైన రసాయనాలు, కూలీలు ఇలా అన్నీ కలిసి వాళ్లను అప్పుల ఊబిలోకి నెట్టేశాయి. దేనికి తోడు వాళ్ల ప్రధాన పంట తమలపాకులు. గుట్కా వాడకం పెరగడం, సరైన మార్కెట్ లేకపోవడం వల్ల ఆ తమలపాకుల ధర ఏకంగా తొంభై శాతం పడిపోయింది. ఒక్కసారి ఆలోచించండి, తొంభై శాతం. ఈ ఒక్క నంబర్ చాలు ఆ ఊరి పరిస్థితి ఎంత దారుణంగా మారిపోయిందో చెప్పడానికి. ఈ కష్టం రైతులది మాత్రమే కాదు, ఊర్లోని మిగతా వృత్తుల వాళ్ల పరిస్థితి కూడా ఇంతే. చేనేత కార్మికులేమో పవర్లూమ్లతో పోటీపడలేక రోజుకి రెండొందల యాభై రూపాయలతో సరిపెట్టుకుంటున్నారు. గీత కార్మికులు, కమ్మరివాళ్లు ఇలా ఎవర్నీ చూసినా వాళ్ల వృత్తులు కనుమరుగైపోయే దశలో ఉన్నాయి. ఇన్ని కష్టాలు, ఇంత నిరాశ అయినా సరే ఇక్కడే వాళ్ల అసలైన సంపద ఏంటో మనకు కనిపిస్తుంది. ఆ ఊరివాళ్లేమంటారంటే, మేము హిందువులం, ముస్లింలం అని తేడా లేకుండా ఒకే తల్లి బిడ్డల్లా కలిసి ఉంటామని. చూసారా, ఈ ఐకమత్యమే వాళ్ల మొదటి ఆస్తి. ఈ ఐకమత్యం అనే సామూహిక బలంతో పాటు వాళ్లను నిలబెట్టే మరో శక్తి కూడా ఉంది. అదే వాళ్ల వ్యక్తిగత విశ్వాసం, నమ్మకం. కొన్నిసార్లు ఆ నమ్మకమే ప్రాణాలను కాపాడే అంత శక్తివంతంగా ఎలా మారుతుందో చెప్పే రెండు కథలు చూద్దాం. ఇది ఒక రైతు కథ. ఒక జ్యోతిష్యుడు ఆ రైతుతో నువ్వు ఈ రాత్రి ఎనిమిది గంటలకు చనిపోతావు అని చెప్తాడు. సరిగ్గా అదే రోజు సాయంత్రం పెద్ద తుఫాను వస్తే ఆ రైతు ఒక పాడుబడిన శివాలయంలో తలదాచుకుంటాడు. చావు దగ్గరపడుతున్నా అతను భయపడలేదు. ఆ గుడిని బాగుచేయాలని మనసులోనే గట్టిగా సంకల్పించుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఒక పాము కనిపించడంతో భయపడి బయటకు పరిగెత్తాడు. అతను బయటకు వచ్చిన మరుక్షణమే ఆ గుడి పైకప్పు కూలిపోయింది.
ఆలోచించండి, చావుకి కొన్ని నిమిషాల ముందు అతనేం చేశాడు? ఆ గుడికి బంగారు కలశం పెట్టినట్టు, నిత్య పూజలు జరుగుతున్నట్టు, కుంభాభిషేకం చేస్తున్నట్టు అంతా మనసులోనే ఊహించుకున్నాడు. దీన్నే మానసపూజ అంటారు. అంటే భౌతికంగా ఏమీ చెయ్యకపోయినా స్వచ్ఛమైన మనసుతో చేసే సంకల్పం కూడా ఒక గొప్ప కార్యంతో సమానం. ఆ సంకల్ప బలమే అతన్ని కాపాడింది. ఇలాంటి బలమైన నమ్మకానికి ఇంకో ఉదాహరణ మల్లేశం కథ. అతను ఒక నిరుపేద రైతు. ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. కుటుంబం ఆకలితో అలమటిస్తున్నా అతను దేవుడిపై నమ్మకం మాత్రం కోల్పోలేదు. భిక్షాటన చేసి రెండు వందల రూపాయలు సంపాదించాడు. కాని అస్సల విషయం ఇక్కడే ఉంది. ఆ రెండు వందల్లోంచి వంద రూపాయలను తనకన్నా దీనస్థితిలో ఉన్న ఒక ముసలాయనకు ఇచ్చేశాడు. చూడండి, తన కుటుంబమే పస్తులుంటున్నా ఎదుటివాళ్ల కష్టానికి చలించిపోయాడు. ఇదే కదా అసలైన కరుణ అంటే. అతని ఆ నిస్వార్థ గుణానికి, ఆ కరుణకు దైవమే కదిలివచ్చింది. పార్వతీదేవి మారువేషంలో వచ్చి మల్లేశంతో ఇలా అంటుంది, శరీరం పేదది కావచ్చు, కాని ఆత్మభక్తితో నిండితే అక్కడ శివుడే ఉంటాడు అని. ఆ క్షణం అతని తలరాతే మారిపోయింది. సరే, ఈ రెండు కథల్లో మనమేం చూశాం? విశ్వాసం, కరుణ అనే ఒక లోపలి వెలుగును చూశాం. ఈ అంతర్గత జ్యోతి అనే భావన హిందూ మతంలో చాలా ముఖ్యమైన దీపం అనే ప్రతీకతో ముడిపడి ఉంది. మనం ఇంట్లో వెలిగించే దీపం అది కేవలం చీకటిని పోగొట్టడానికే కాదు. ఆ దీపంలోని జ్వాల ఎప్పటికీ నశించని మన ఆత్మకు చిహ్నం. అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగునిచ్చేదే దీపం. అంటే ఆ చిన్న జ్వాలలో ఎంత పెద్ద తత్వం దాగి ఉందో కదా! కేవలం తత్వమే కాదు, దీని వెనుక సైన్స్ కూడా ఉంది. దీపం వెలిగించినప్పుడు గాలి శుభ్రపడుతుంది. ముఖ్యంగా నెయ్యి దీపం క్రిములను నాశనం చేస్తుంది. ఆ వెలుగును చూడటం వల్ల మన ఒత్తిడి తగ్గుతుంది, మనస్సు ప్రశాంతంగా మారుతుంది. చూశారా, మన పూర్వీకులు చెప్పిన ప్రతి ఆచారం వెనుక ఎంత సైన్సుందో! సరే, ఇప్పటిదాకా మనం అంతర్గత సంపద గురించి మాట్లాడుకున్నాం. మరి భౌతిక సంపద సంగతేంటి? దీనికి కుబేరుడు వినాయకుడు కథ చక్కగా వివరిస్తుంది. ఈ కథ గర్వం ఎంత పేదదో మనకు చూపిస్తుంది. కుబేరుడంటే సంపదకు అధిపతి. తన దగ్గరున్న అంతులేని ఐశ్వర్యం చూసి అతనికి చాలా గర్వం. ఆ గర్వంతో తన గొప్పతనాన్ని అందరికీ చూపించాలని దేవతలందర్నీ ఒక పెద్ద విందుకు పిలుస్తాడు. తన డబ్బే అన్నిటికన్నా గొప్పది అనుకున్నాడు. కాని అతనికి ఒక పెద్ద గుణపాఠం ఎదురుకాబోతోంది.
ఆ విందుకు వినాయకుడు కూడా వస్తాడు. వచ్చి అక్కడున్నదంతా తినేయడం మొదలుపెడతాడు. వండిన ఆహారం, వంట సామాగ్రి, గిడ్డంగుల్లో ఉన్న ధాన్యం అన్నీ తినేసినా ఆయన ఆకలి తీరదు. నిజానికి వినాయకుడి ఆకలి అన్నం కోసం కాదు. అది కుబేరుడి గర్వానికి, అతని అహంకారానికి అద్దం పడుతోంది. అప్పుడు వినాయకుడు కుబేరుడివైపు తిరిగి, ఇంకా తినడానికి ఏమీ లేకపోతే నిన్నే తినేస్తాను అంటాడు. ఒక్కసారి ఊహించుకోండి ఆ పరిస్థితి. సంపదకే దేవుడైన కుబేరుడు తన గర్వానికి ఎలాంటి మూల్యం చెల్లించాల్సొస్తోందో. కుబేరుడి సంపద అంతా వినాయకుడి ఆకలిని తీర్చలేకపోయింది. కాని పార్వతీదేవి వచ్చి కేవలం ఒక్క పిడికెడు అన్నాన్ని ప్రేమతో తినిపిస్తుంది. అంతే, వినాయకుడి ఆకలి తీరిపోతుంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? లోకాలన్నింటినీ కొనగలిగేంత డబ్బున్నా అది ఆత్మను సంతృప్తిపరచలేదు. కాని ప్రేమతో పెట్టే ఒక్క మెతుకు చాలు. ఇప్పుడు మనం విన్న ఈ కథలన్నిటినీ ఒకచోటికి తెద్దాం. వీటన్నిటినీ కలిపే ఒక సూత్రముంది. ఆ సూత్రం మనకు శ్రీమద్భాగవతం వంటి గొప్ప గ్రంథాల్లో కనిపిస్తుంది. అవే మన ప్రాచీన విలువలు. చూడండి, ఆ రైతు కథలో మనకు భక్తి కనిపించింది. మల్లేశం కథలో కరుణ అంటే ఏంటో తెలిసింది. తాటిపర్తి గ్రామస్తుల ఐకమత్యంలో ధర్మం దాగి ఉంది. ఇక కుబేరుడి కథ వైరాగ్యమంటే భౌతిక వస్తువులపై వ్యామోహం వదులుకోవడం గురించి నేర్పింది. సో ఈ కథలు కేవలం కట్టుకథలు కాదు, ఈ గొప్ప విలువలకు ప్రాక్టికల్ ఉదాహరణలు. దీన్నే అంతర్గత పంట అని అనొచ్చు. అంటే మనలో మనం పండించుకునే మంచి గుణాలు. ఈ పంటను ఏ కరువు నాశనం చేయలేదు, ఏ మార్కెట్టు పడగొట్టలేదు. ఇప్పుడర్థమైందా తాటిపర్తి గ్రామస్తులు ఎందుకు కోటీశ్వరులో? వాళ్ల సంపద బ్యాంకు బ్యాలెన్స్లో లేదు, వాళ్ల గుణంలో, వాళ్ల ఆత్మలో ఉంది. మనం బయట చీకటిని పోగొట్టడానికి దీపాలు వెలిగిస్తాం, ఇది నిజమే. కాని మన లోపలున్న ఆత్మను ప్రకాశవంతం చేసే జ్వాల ఏది? అసలు మనం మనలో ఎలాంటి వెలుగును నింపుకోవాలి? ఈ ప్రశ్నతోనే ముగిద్దాం.